హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే నేను పుదీనా పచ్చడి చేస్తున్నానండి. పుదీనా పచ్చడి అనగానే అందులో స్పెషల్ ఏముంది అనుకోవచ్చు. కాకపోతే నేను చేసే పచ్చడి వచ్చేసి బిర్యానీలోకి అనమాట. ఎక్కువగా ఈ పచ్చడి వచ్చి ముస్లిమ్స్ ఎక్కువగా చేస్తారు. చూస్తున్నారు కదా, పచ్చడి కావాల్సినవన్నీ వేసుకుంటున్నాను. పుదీనాలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. దీనైతే బాగా నూనెలో వేగనివ్వాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఎంత నూనెలో వేగిందంటే అంత టేస్టీగా ఉంటుంది. అలానే కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలానే కొంచెము పసుపు కూడా వేసుకుందాము. బాగా నూనెలో బాగా వేగనిద్దాము. కొంచెం చింతపండు, మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, సూపర్గా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నీ వేగిన తర్వాత, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇలా మామూలుగా తిరగబాత చేయడం అంతే అండి, స్పెషల్ ఇంకేం లేదు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పచ్చడి. ఇదైతే సంగటికి కూడా బాగుంటుంది. చపాతీ, సంగటి, దోశ, ఇడ్లీ అన్నిట్లో కూడా బాగుంటుంది. ముఖ్యంగా అయితే ఇది బిర్యానీలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ బాయ్.